కొన్నేళ్ల క్రితం వరకు నలభై ఐదు సంవత్సరాల వయసు అంటే ఉద్యోగం, జీవితం శిఖరానికి చేరింది అనే దిశగా పరిగణించబడింది. పిల్లల చదువులు, హోమ్ లోన్స్ పూర్తి చేసుకుంటూ రిలాక్స్ అయ్యే దిశగా చూస్తారు. అయితే ఇప్పుడు దృశ్యం పూర్తిగా తారుమారైపోయింది. ఎక్కడో విదేశాల్లో కాదు, మన దేశంలో లే ఆఫ్లు చోటు చేసుకోవడంతో అసలు ఈ నలభై ఐదు సంవత్సరాల వయసు ఒక అనధికార రిటైర్మెంట్ ఏజ్గా మారిపోయిందంటున్నారు. ఇంతకు ఎందుకు ఇలా? ముందుగా మన ఛానల్ చూస్తున్న వారు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న వయసులో సంపాదించండి, హ్యాపీగా సెటిల్ అవ్వండి. ట్వంటీస్లో జాబ్స్, ఫార్టీస్లో హ్యాపీస్. జనరల్గా ఇలాంటి మాటలు పెద్దలు చెప్తూ ఉంటారు. వీలైనంత తొందరగా అంటే పాతికేళ్ళకి సంపాదనలో పడితే నలభై కల్లా సెటిల్ అయిపోవచ్చు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఆ వయసు వచ్చే నాటికి కాస్త సంపాదించి ఉంటారు కాబట్టి ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి కష్టమేమి కాదు అనేది వీటన్నిటికీ అర్థం. అయితే software జాబ్స్ ప్రక ప్రత్యేకించి ఈ మధ్య అసలు నలభై సంవత్సరాల వారినే టార్గెట్ చేసి ఇళ్ళకి పంపించేస్తున్నారు ఈ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీస్. ఎందుకు ఇలా జరుగుతుందంటే లే ఆఫ్స్ ప్రకటించి ప్రతి కంపెనీ సరిగ్గా ఈ వయసు వారినే టార్గెట్ చేస్తుందంట. దీంతో ఇప్పుడు చెప్తున్న ఈ యొక్క మంచి మాటలు పెద్దవారు ఎంత అనుభవంతో చెప్పారు కదా అంటే నిట్టూర్చి చెప్తున్నారు. ఈ మిడిల్ క్లాస్ అంకుల్స్ నిట్టూర్చి చెప్తా ఉన్నారు. అసలు విషయంలోకి వస్తే మీకు నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకు ఏదో ఒక స్కిల్ ఉండాలి. ఖచ్చితంగా స్కిల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదంటే ఉద్యోగం ఉంటుంది అనే గ్యారంటీ అయితే లేదు. ప్రజెంట్ ట్రెండ్ ఆ విధంగా మారిపోయింది. తాజా లే ఆఫ్స్ చెప్తున్నాయి ఇవన్నీ కూడా. ఒకప్పుడు ఈ నలభై సంవత్సరాల వయసు ఉన్నవారు అంటే గౌరవం, అనుభవం అని ఒక అడ్వాంటేజ్గా చూస్తే ఇప్పుడు మాత్రం సీన్ పూర్తిగా మారిపోయి లే ఆఫ్ సీన్ అంటే ఫార్టీ ఏజ్ గ్రూప్ ఇప్పుడు కార్పొరేట్ ఇండియా ఒక విచిత్రమైన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ అధికారంగా ప్రకటించరు, ఎవరికి నేరుగా చెప్పరు. కానీ నలభై సంవత్సరాలు దాటితే ప్రతి ఒక్కరికి ఒక విషయం స్పష్టంగా అనిపిస్తుంది. ఒకప్పుడు అనుభవం బలం అనుకున్నాం, కానీ ఇప్పుడు అదే అనుభవం భారంగా మారిన అనుభూతి. కాల్స్ తగ్గిపోతాయి, ఇంటర్వ్యూలు ఆగిపోతాయి, ప్రమోషన్స్ ముందుకు కదలవు. కొత్తగా చేరిన యువకులు మాత్రం వేగంగా ఎదుగుతూ ఉంటే సంవత్సరాల శ్రమతో నిర్మించుకున్న కెరియర్ని నెమ్మదిగా పక్కకి పోతుంది. ఇది ఒక్కసారిగా జరిగే పతనం కాదు, నెమ్మదిగా ఎవరికి కనిపించకుండా జరుగుతున్న తొలగింపు. అసలు నలభై సంవత్సరాల ఏళ్ళ వయసు ఒక దాచిన ప్రమాదంగా మారుతుంది.
అనే ప్రశ్న ఇప్పుడు కార్పొరేట్ ఉద్యోగులకు వెంటాడుతుంది. వయసు పెరిగే కొద్దీ తగ్గుతున్న కొత్త అవకాశాలు. పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగులకు ఎక్స్పీరియన్స్ ఉంటే నో చెప్తున్నారు కార్పొరేట్ సంస్థలు. ఏజ్ అనేది ఫార్టీ ఏజ్ అనేది ఒక శాపమా? అసలు పదిహేను ఏళ్లకు మించి అనుభవాన్ని కోరుతున్న ఉద్యోగ ప్రకటనలే లేవు. అంటే అనుభవం ఉన్న వాళ్ళు అవసరం లేదు అని మార్కెట్ నిర్ణయించుకుంటుంది. కొత్త ఉద్యోగం దొరకడానికి నలభై ఏళ్ళ సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తికి ఆరు నుంచి తొమ్మిది నెలల సమయం పడుతుంది. అదే ముప్పై సంవత్సరాల లోపు వారికి మాత్రం రెండు నుంచి మూడు నెలలు టైం పడుతుంది. చాలామంది ఇష్టం లేకుండా నలభైలో జాబ్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ వస్తే ఈఎంఐలు, ఏంటిరా కర్మ నాయన అనుకుంటూ ఎవరికి చెప్పుకోలేక చాలా చాలీ చాలని జీతాలతో సమయం గడుపుతున్నారు ఈ ఫార్టీ ఎయిటీ ఫార్టీ ఇయర్స్లో అంకుల్స్. అయితే కంపెనీస్కి కూడా ఒక ప్రమాదమే. ఎలాంటి ప్రమాదం అంటే యువత వేగాన్ని ఇస్తుంది, కానీ ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం మాత్రం దిశ దిశను చూపిస్తుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో, సంక్షోభాలను ఎదుర్కొనే సమయంలో సంస్థలకు అనుభవమే అవసరం. కానీ ఇక్కడ అనుభవాన్ని ఖర్చుగా చూస్తున్నాయి మన కార్పొరేట్ సంస్థలు. ఒక మాటలో చెప్పాలంటే చాలా సంస్థలు అంటే కార్పొరేట్ సంస్థలు దీర్ఘకాలిక బలాన్ని త్యాగం చేస్తున్నాయి. అందుకే కంపెనీలు ఒక ప్రశ్న వేసుకోవాలి, అనుభవాన్ని విలువ ఇవ్వకుండా కంపెనీలు తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నాయని. ఈ ప్రశ్నకు సమాధానం ఉద్యోగులు కాదు, రేపటి కార్పొరేట్ ఇండియాకు కీలకమని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటాం. Thank you, thank you one and all.